అందరికీ నమస్కారం. మాఘ పౌర్ణమి కథ. ఫిబ్రవరి 1వ తేదీన మాఘ పౌర్ణమి ఎంతో పవిత్రమైన విశేషమైన రోజు. పురాణాల ప్రకారం మాఘమాసంలో దేవతలు, గంధర్వులు, యక్షులు భూలోకానికి దిగివచ్చి గంగా, యమున, గోదావరి, కృష్ణా, కావేరి, నర్మదా, సింధు లాంటి పవిత్రమైన నదులలో స్నానమాచరిస్తారట. అంతటి విశిష్టత ఉన్న ఈ మాఘ పౌర్ణమి రోజు ఈ కథను విన్నా, చెప్పినా, వినిపించినా జన్మల పాపాలు నశించిపోతాయి. కోటి జన్మల మహాపుణ్యం లభిస్తుంది. అంతటి మాఘ పౌర్ణమి మహిమను తెలిపే ఒక అద్భుతమైన కథ ఉంది. ఆ కథను మనం ఇప్పుడు తెలుసుకుందాం. కథలోకి వెళ్లే ముందు ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతో సహాయపడుతుంది. ఇక కథలోకి వెళ్ళిపోదాం. పూర్వం నర్మదా నదికి తీర ప్రాంతంలో కాంచీపురం అనే ఒక నగరం ఉండేది. ఆ నగరంలో ధనేశ్వరుడు అనే బ్రాహ్మణుడు నివసిస్తూ ఉండేవాడు. పేరుకు ఇతడు బ్రాహ్మణుడే అయినా ఇతడి ప్రవర్తన మాత్రం అత్యంత హీనాతిహీనంగా ఉండేది. బ్రాహ్మణ ధర్మాలైనటువంటి వేదాధ్యాయం, పూజలు చేయడం, సత్యాన్ని పలకడం, సంధ్యావందనాలు చేయడం లాంటి పనులు ఏనాడో వదిలేశాడు. అతను దొంగతనాలు చేస్తూ పరుల సొమ్మును దోచుకుంటూ జీవితాన్ని గడిపేవాడు. అంతేకాదు, దొంగతనంగా జంతువుల యొక్క చర్మాన్ని, మాంసాన్ని అమ్ముకుంటూ అమాయకమైన ప్రజలను నమ్మించి మోసం చేసి ఇతరుల ధనాన్ని అపహరించేవాడు. ఎప్పుడూ కూడా అబద్ధాలు చెప్పడం, జూదమాడడం, మద్యాన్ని సేవించడం, యుక్తాయుక్త విచక్షణ లేక హీనాతి హీనంగా ప్రవర్తించడం, పరులను హింసించడం అతని నిత్యకృత్యాలుగా మారిపోయాయి. అతనికి దైవభక్తి లేదు సరికదా, కనీసం పాపం చేస్తున్నాననే భయం కూడా అతనికి ఉండేది కాదు. అలా అతని జీవితం ఒక పాపాల పుట్టలా మారిపోయింది. ఇలా కొంతకాలం గడిచిన తరువాత ఒకసారి క్రూరమైన ఈ ధనేశ్వరుడు వ్యాపారం చేసుకోవాలనే ఆలోచనతో కొన్ని వస్తువులను తీసుకుని అమ్ముకోవడానికి నది ఒడ్డున ఉన్న మాహిష్మతి అనే నగరానికి తీసుకువెళ్ళాడు. అది మాఘమాసం. మాహిష్మతి నగరం నర్మదా నదికి తీర ప్రాంతం. దానితో ఈ నగరానికి దేశంలోని నలుమూలల నుండి వేలాది మంది భక్తులు, సాధువులు, ఋషిపుంగవులు తరలివస్తున్నారు. నది ఒడ్డున భక్తులు గుంపులు గుంపులుగా చేరి తెల్లవారుజామునే పవిత్ర స్నానాలు చేయడం, దానితో పాటు విష్ణు సహస్రనామాన్ని పఠిస్తూ పేదలకు వస్త్రదానాలు చేయడం ధనేశ్వరుడు గమనించాడు. కానీ అతని మనసు ఏమాత్రమూ మారలేదు. అంతేగాక ఈ భక్తులు ఎంతటి పిచ్చివారు, అనవసరంగా పొద్దు పొద్దునే లేచి చల్లటి నీటితో స్నానం చేసి విష్ణు సహస్రనామాన్ని పఠించి దాన ధర్మాలు చేయడం ఎందుకు, ఏంటో ఎంత పిచ్చివాళ్ళు ఈ జనం అనుకుంటూ ఈ చలిలో ఈ నదిలో మునిగినంత మాత్రాన ఏమొస్తుంది? ఆరోగ్యం చెడిపోవడం తప్ప అని ఎగతాళిగా నవ్వుకుంటూ వ్యాపారం చేసుకుంటూ ఉండిపోయాడు. ఇక అక్కడి జనం ఎక్కువగా ఉండడం వలన తన వ్యాపారం బాగా సాగుతుందని అక్కడే ఉండిపోయాడు ఆ ధనేశ్వరుడు. అలా ఆ మాఘమాసమంతా కూడా అతను ఆ నదీ తీరంలోనే ఉండిపోయాడు. ప్రత్యక్షంగా కాకపోయినా పరోక్షంగా తనకు తెలియకుండానే కొన్ని పుణ్యకార్యాలు అక్కడ జరిగాయి. అతను వ్యాపారం కోసమైనా సరే నిత్యం భక్తులతోనే మాట్లాడుతూ ఉండేవాడు. ధర్మభావం లేకపోయినా, ఆధ్యాత్మిక చింతన లేకపోయినా తనకు తెలియకుండానే పుణ్యాత్ములను చూడడం, తాకడం చేశాడు. అంతేకాదు, అక్కడ భక్తులు పఠించేటటువంటి విష్ణు సహస్రనామాలు, పురాణ కథలు గాలి ద్వారా అతని చెవులకు తాకుతూ ఉండేవి. నదిలో స్నానం చేసి వచ్చే భక్తులు ధరించినటువంటి బట్టల నుండి రాలిపడిన నీటి బిందువులు కొన్ని అతని శరీరాన్ని కూడా తాకేవి. ఇదిలా ఉండగా పవిత్రమైన మాఘ పౌర్ణమి రానే వచ్చింది. అంతటి పవిత్రమైన ఆ రోజున స్నానం చేయడానికి అక్కడ లక్షలాది మంది భక్తులు పోటెత్తారు. ఆ రోజు చంద్రుడు మకా నక్షత్రంలో, సూర్యుడు కుంభరాశిలో ఉండడం వలన నదీ జలాలన్నీ కూడా అమృతతుల్యంగా మారిపోయాయి. అటువంటి పవిత్రమైన మాఘ పౌర్ణమి రోజున ఈ క్రూరమైన ధనేశ్వరుడు తన సంచిని భుజాన వేసుకొని నడుస్తూ ఉండగా భక్తుల రద్దీ ఎక్కువగా ఉండడం వలన తొక్కిసలాట జరిగి ఈ ధనేశ్వరుడు ప్రమాదవశాత్తుగా నదిలో పడ్డాడు. వెంటనే లేచి, చీచీ, నా బట్టలన్నీ తడిచిపోయాయి అని విసుక్కుంటూ నీటిలో నుంచి బయటకు వచ్చాడు. అతను భక్తితోనూ మునగలేదు, ఏ సంకల్పమూ చెప్పుకోలేదు. కేవలం ప్రమాదవశాత్తుగా నదిలో పడ్డాడు. కానీ అది మాఘ పౌర్ణిమ. మాఘ పౌర్ణిమ గడియలు ఆ పవిత్రమైన సమయంలో ఉండగా పరమ పావనమైనటువంటి నదిలో అతని శరీరం తడిసింది. ఇక ఆ తరువాత ఒక ముసలి భక్తురాలు చలికి వణికిపోతూ ఉండడం చూశాడు. ఇక ఆమెను చూసి జాలిపడి తన దగ్గర ఉన్న ఒక పాత దుప్పటిని తీసి ఆమెకు ఇచ్చాడు. అది కూడా ఏదో పుణ్యం కోసం కాదు, అతని దగ్గర పాతదైన దుప్పటిని వదిలించుకోవాలనే భావంతో ఆ ముసలావిడకు ఆ దుప్పటినిచ్చాడు. ఇక ఆ సంఘటన జరిగిన కొద్ది రోజులకే ఈ ధనేశ్వరుడి ఆయుష్ తీరిపోయింది. అతను వెళ్తున్న దారిలో ఒక పాము అతన్ని కాటు వేసి చంపింది. తర్వాత అతడి ఆత్మను తీసుకువెళ్ళడానికి అతి భయంకరమైనటువంటి యమదూతలు వచ్చారు. అతని పాపాలంతా ఇంతా కాదు, కొండంత ఉండడం వలన అతన్ని పాశాలతో బంధించి ముళ్ళదారిన ఈడ్చుకుంటూ యమలోకం తీసుకెళ్లారు ఆ యమభటులు. అక్కడ యమధర్మరాజు సభలో నిలబెట్టి చిత్రగుప్తుడు అతని పాపాల చిట్టాను విప్పాడు. అలా ఆ పాపాల చిట్టా విప్పిన చిత్రగుప్తుడు యమధర్మరాజుతో ఇలా అన్నాడు: ఓ దేవా, ఇతని జీవితమంతా కూడా పాపమే, పుణ్యం అనేది ఒక్క ఆవగింజంత కూడా లేదు. ఇతనిని రౌరవాది నరకాల్లో వేసి శిక్షించాలి అని చిత్రగుప్తుడు యమధర్మరాజుతో చెప్తాడు. ఇక వెంటనే యమధర్మరాజు ఆగ్రహంతో అతన్ని కుంభీపాక నరకంలో వేయమని ఆజ్ఞాపిస్తాడు. అంటే నూనెలో మరిగించే నరకం అది. వెంటనే యమదూతలు అతన్ని కుంభీపాక నరకంలో వేయడానికి తీసుకెళ్తూ ఉండగా హఠాత్తుగా అక్కడ ఒక ఆశ్చర్యమైన సంఘటన జరిగింది. ఆకాశం పైనుండి దివ్యమైనటువంటి విమానం ఒకటి వచ్చింది. అందులో విష్ణుదూతలు ఉన్నారు. వారు యమదూతలను అడ్డుకున్నారు. ఆగండి, ఇతనిని నరకానికి తీసుకువెళ్లే అర్హత మీకు లేదు, ఇతను వైకుంఠానికి రావలసిన వాడు అని విష్ణుదూతలు చెప్పారు. దానికి యమధర్మరాజు ఆశ్చర్యపోయి, అదేమిటి, ఇతడు మహాపాపి కదా, ఇతనికి వైకుంఠ ప్రాప్తి ఎలా లభిస్తుంది అని ప్రశ్నించాడు. అప్పుడు విష్ణుదూతలు యమధర్మరాజుతో ఇలా వివరించి చెప్పారు. ఓ రాజా, నీవు చెప్పింది నిజమే. ఇతను జీవితమంతా కూడా పాపాలే చేశాడు. కానీ ఇతని జీవిత చరమాంగంలో మాఘమాసం మహిమ ఇతన్ని రక్షించింది. ఇతను మాఘమాసం అంతా కూడా పవిత్రమైన నర్మదా నదీ తీరంలో గడిపాడు. అంతేకాదు, అక్కడ ఉండే భక్తుల యొక్క సాంగత్యం వలన ఇతని పాపాలన్నీ కూడా పటాపంచలయ్యాయి. ముఖ్యంగా మాఘ పౌర్ణమి నాడు అనుకోకుండానే నదీ స్నానం ఆచరించాడు. మాఘ పౌర్ణమి రోజు చేసే నదీ స్నానం మహాపుణ్యాన్ని తెచ్చిపెడుతుంది. అందుకే ఆ నర్మదా నదిలో ఒక్క మునక వలన అతని జన్మజన్మల నుండి చేసిన పాపాలన్నీ పోయి బ్రహ్మహత్యా పాతకంతో సమానమైనటువంటి పాపాలు కూడా భస్మమైపోయాయి. దానితో పాటు అదే రోజు ఇతను ఒక పేద వృద్ధురాలైనటువంటి ముసలామెకు కప్పుకోవడానికి దుప్పటిని దానం చేశాడు. అది మాఘ పౌర్ణమి రోజు కావడం వలన ఇతను చేసే దానం మేరు పర్వతం లాంటి ఫలితాన్నిచ్చింది. కాబట్టి ఈ పుణ్యం వలనే అతని పాపాలన్నీ కూడా పటాపంచలైపోయాయి. ఎలాగైతే మనం మండుతున్న మంటను తెలిసి ముట్టుకున్నా తెలియక ముట్టుకున్నా అది మనల్ని కాల్చివేస్తుందో, అలాగే మాఘ పౌర్ణమి రోజు చేసేటటువంటి స్నానం భక్తితో చేసిన, ప్రమాదవశాత్తు చేసిన అది పాపాలను దహించి వేస్తుంది. అదే ఈ పర్వదినం యొక్క గొప్పతనం. అందుకే ఇతడు ఇప్పుడు పుణ్యాత్ముడయ్యాడు అని విష్ణుదూతలు యమధర్మరాజుతో చెప్పి ధనేశ్వరుడి ఆత్మను దివ్య విమానంలో వైకుంఠానికి తీసుకువెళ్లారు. ఈ పుణ్యఫలం వలన ధనేశ్వరుడు స్వర్గలోక సుఖాలను అనుభవించాడు. ఆ తరువాతి జన్మలో పూర్వజన్మ జ్ఞానం అతనికి ఉండడం వలన అతను నూతన జీవితాన్ని మాఘమాస స్నానానికి అలాగే విష్ణు పూజకు అంకితం చేసి చివరికి శాశ్వత మోక్షాన్ని కూడా పొందాడు. ఈ కథను బట్టి మనకు మాఘ పౌర్ణమి యొక్క విశిష్టత, ఆ మాఘ పౌర్ణమి ఎంత శక్తివంతమైనదో అర్థమవుతుంది. విపరీతమైనటువంటి పాపాత్ముల్ని కూడా పుణ్యాత్ముడిగా మార్చినటువంటి రోజే ఈ మాఘ పూర్ణిమ.
ఈ రోజున మనం చేయవలసినది కేవలం సముద్ర స్నానం లేదా నదీ స్నానం. సూర్యోదయానికి ముందే నిద్రలేచి ఓం నమో నారాయణాయ అంటూ నదీ స్నానం చేయాలి. నదీ స్నానానికి వీలు కాని వారు ఇంట్లోనైనా సరే గంగాజలం వేసుకొని స్నానం చేయడం మంచిది. అలాగే ఈ రోజున దానం చేయాలి. అన్నం, వస్త్రం, గుమ్మడికాయ, నువ్వులు, నెయ్యి లాంటివి దానం చేస్తే అనంతమైన పుణ్యఫలితం లభిస్తుంది. అలాగే ఈ రోజున శివాలయాలలో దీపారాధన కూడా చెయ్యాలి. ఈరోజు ఇలా చేస్తే సకల పాపాలు పటాపంచలవుతాయి. పురాణాల ప్రకారం మాఘమాసంలో దేవతలు, గంధర్వులు, యక్షులు భూలోకానికి దిగివచ్చి గంగా, యమున, గోదావరి, కృష్ణా, కావేరి, నర్మదా, సింధు లాంటి పవిత్రమైన నదులలో స్నానమాచరిస్తారట. ముఖ్యంగా మన సనాతన ధర్మంలో మాఘ పౌర్ణమి రోజు నదీ జలాలలో దైవిక శక్తి నిండుగా ఉంటుందని నమ్ముతారు. అంటే అమృతతత్వం ఉంటుంది అని అర్థము. మన భారతదేశంలోని ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ప్రయాగలో స్నానం చేయడానికి మాఘ పౌర్ణమి అత్యంత శ్రేష్టమైన రోజు. ఎందుకంటే ఈ ప్రయాగ అనేది గంగా, యమున, సరస్వతి నదుల సంగమం కాబట్టి ఇక్కడ స్నానం చేయడం వలన మోక్షం సిద్ధిస్తుంది అని పెద్దల విశ్వాసం. ఈ రోజున చంద్రుడు తన స్వక్షేత్రమైనటువంటి కర్కాటక రాశిలో మఖా నక్షత్రంలో సంచరిస్తాడు. అలాగే సూర్యుడు కుంభరాశిలో ఉంటాడు. నది అందుబాటులో లేనివారు ఇంట్లోనైనా గంగాజలం ఉంటే స్నానం చేసే నీటిలో గంగాజలాన్ని కలుపుకొని చేయవచ్చు. మాఘమాసం శివుడికి అలాగే విష్ణుమూర్తికి కూడా చాలా ప్రీతికరమైన మాసం. అందుకే ఈ మాసంలో ఉదయం విష్ణు సహస్రనామ పారాయణ, అలాగే సాయంత్రం శివాలయాలలో దీపారాధన చేయడం అత్యంత శుభప్రదం. ఈ రోజున పితృతర్పణాలు వదిలితే వారి ఆత్మకు శాంతి కలుగుతుంది. దానితో పాటు వంశాభివృద్ధి జరుగుతుంది. మాఘ పౌర్ణమి రోజు చేసేటటువంటి దానం మేరు పర్వతం లాంటి పుణ్యాన్ని ఇస్తుంది. అంతేకాదు, ఈ మాఘ పౌర్ణమి రోజున గుమ్మడికాయను దానంగా ఇస్తే బ్రహ్మహత్య మహాపాతకం లాంటి పెద్ద పెద్ద దోషాలు కూడా తొలగిపోతాయట. మాఘమాసంలో నదీ స్నానం చేస్తే పాప విముక్తులై స్వర్గానికి వెళ్తారట. చూశారు కదండి, ఈరోజు మనం magha pournami katha గురించి తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Thanks for watching.